అరేరే ఈ బిడ్డకు పాలియ్యి బిడ్డకు పాలిస్తే బతుకుతుంది పాలియకుండా ఈ బిడ్డను నరిందా నినా చూడ వారేసి కరకట కరకన కంది వారి భవనాలు వీటి కట్టే వరకు వశ్వీలైన చేరాని పూజలు చేసిన నోరాలు నోలు నవ్విన మాకు కొడుకుంటవచ్చునని భుజములు మీద భుజములు నువ్వు రేవుల్లో ఉన్న కంటికి నల్ల దాళ్ళ వాడ కన్నీళ్ళదిస్తాను అంటే మల్ల నాకు బిడ్డే కలిగింది నువ్వు కొడుతవో తిడతవో కోపగిస్తావో నువ్వు అనరాని మా అసలు బాధపడతా చేసి పెట్టుకునే చెప్త చెక్క బొమ్మ లేపటికే మన గర్భాన కొడుకులు కూడా తరానమ్మా వంతుడిచ్చిన పొలానికి నువ్వేం చెప్తావు నేనేం చెప్తాడుకులు అంటా కొడుకులు కొడుకులు అడ్డబాప ఉన్నప్పుడు కొడుకులు గడ్డాలి మీ కొడుకుని కొడుకులు కాదమ్మా నూనె కొంప ఆల పెట్ట అడ్డబాప ఉన్నప్పుడు కొడుకులు గడ్డాలి మీద కొడుకులు కాదంటే పెళ్ళి దాకనే కొడుకులు ఏరు దాక కొడుకులు పెళ్ళి ఏరు పడ్డం కవ్వనవ్వలిసిన కొడుకున్నాడు ఆ బాబులు పాపను పిలిచిన కొడుకున్నాడు

ఏ పండు కనబడ్డా పలము కనబెట్ట అరవై ఏళ్ళ పెద్ద మనిషం అంటే పసివీలగాలతో సమాన మా అమ్మ మనయన బిడ్డ తను ఎప్పుడో నచ్చ వరకు మనం తలమాసి పెయిమాసి మాసి పండుకొని ఉంటే ముఖము గడిగిచ్చి నీళ్లు ఎత్తి ముఖము గడిగిచ్చి తెచ్చిన పండు బలం వినిపించి ఎర్ర చూడని బియ్యం ఉడికిచ్చి ఉడుకుడుకు అన్నం వినిపించి కడవడి నీళ్లుగా అయ్యేట్టి నాయన నీ తల మాసింది పెయ్యి మాసింది నీకు తానం మోసే కొడుకు లేక బాయన పసి ఇల్లు పోయి మన దారా దేవుళ్ళకు ఉండేది కనిపించడి படிவசம் விசி பொடிவத்தம் கட்டி நாலு ரோஜி மஞ்ச அறுசுக்கேனுசாரவாய்க்கு அத்தன சமதானம் செப்பி மனவே மன கரம தான் மன காரம் ஷாமனிக்கு ஏற்ப మాట్లాడితే నీ మనసు చూస్తా నా పని పాడవని నాకు పని నాకు అటువంటి పని నచ్చింది నాయనా ఇంత మా కాలం చేసిన నాయన మే వంతెన పప్పు తోడి 10 వంతనొ తాడ ముల్లెలు గట్టి తాడ దొలలే నాయనా ఆ విల్లలు ఎన్నడే పెట్టింగ్ ఎన్నడే మోషన్ లో తలపు రేవుల ఊతూని బిడ్డని ఎత్తైంది కోడిల పిందదా విరట్టు తగ్గుతాయి చూడవచ్చిన వచ్చిన బయల ఆడు విల్ల లేర్తాందరే తారా ఆ తోటే బలగం ఆడు విల్లల తోటే బంధుత్వం ఆడు విల్లల దొనే ఇంతంపాంచి పెట్టిన మన ఆయనకి సంపా ఎంతో కష్టపడ్డా అన్న కొడుకున్నాడా మా మామకింత ధంపాడు అని అడిగి అన్న కోడలు ఉన్నడా అటువంటి ఏముందా పాల్ని ఏ కోడల్లో ఆడవీలకు ఉన్నారు మగోళ్లకు ఉండయి కొడుకులు కొడుకులు అని బాధపడకు మన ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసినాడు ఇద్దరు అల్లు అత్తారు గాలే కొడుకులు అనుకున్నాం వీళ్ళే బిడ్డలు అనుకున్నాం అంతేనంటా నిన్న వచ్చి పెళ్లి చేసుకోండి ఆయన చుట్టలే బాబా కొట్టిన్నాడు ఎందుకు అంటే నేను అనుకున్నా నాకు మల్ల బిడ్డే ఉట్టిన బిడ్డని కానీ తల్లినైపోయినా నా భర్త ఇంటికి వచ్చిన ఆడి నీది ఆడివర్నవే ఆడపిల్లలుగానే వర్ణం ఆడిబిల్లగా అన్నవే అని చెప్పాను నా భర్త ఎన్ని కొడుతుడు తిడుతుడు అని నేను భయపడుకుంటాడు ఎంత తిడతను ఉంటే కొడుకుల భావం ఉంటే ఈ చిన్న బిడ్డకు మొగ బట్టలు వేసి సాదుకుందాం ఈయన కొడుకు అనుకుందాం ఎడవకు బామకు మన చిన్న బిడ్డకు మన డ్రెస్ వేసి కొడుకులు సాదుకుందాము చిన్న బిడ్డను కొడుకే అనుకుందాం అన్నావు పది మంది ఎందుకయ్యా మొగోళ్ళు భర్తలు ఉంటే ఆడదా నీది ఎంత చక్కని గుణము చేసుకున్న భర్త మంచోడైతే ఆడది ఎవరు మరిచిపోతుంది అయ్యను మరిచిపోతుంది అక్క ఎల్ల ఎంత ఎంతసక్కనుకున్నావు నాదా అని అటువంటి ఆ తల్లిదోడు సరణాదా మన చిన్న బిడ్డను కొడుకులు సాదుకుందాము ఒక డ్రెస్సు అని ఆ బిడ్డకు ఒక డ్రెస్సు లేసి కొడుకోలు పెంచుకుంటానని అగో ఆ బిడ్డని ఎత్తుకొని రావేనా సిన్ని తల్లి రావేనా సిన్ని తల్లి రావేనా రత్నమా ఎలగ జ్యోతికి వంకున్నది కానీ ఆ బిడ్డకు వంకలేదు పంపు కడవ బొమ్మల సింగడీలు ఉన్నవంటి శంబల శంకుడద్దాలు కళ్ళు కడవ రేఖలు ఆ బిడ్డను చూడబోత రాళ్ళ రాజుల కులములు ఉడితే రాజుల కల రాజులకి ఏముంటది అది అటువంటి మాణిక్యం కల మాణిక్యానికి ఏముంటది మట్టి లోపల మాణిక్యం కల మాణిక్యానికి ఏముంటది రాజుల కల రాజులకి ఏముంటదా மாசு ஆகவாசிகோ பதி பதக்கொண்டு இருபது ఉన్నాడు ఆ తల్లిపిడిని ఎత్తుకొని భర్త వీడికి వచ్చిన బిడ్డ పేరు పెట్టిద్దాం అయ్యా అని చెప్పనగానే బ్రాహ్మణులు మొత్తం చెప్పినప్పుడు బట్నం చెల్లి పన్నెండు మంది బట్టు బ్రాహ్మణులు దూర మీద ఉన్న పంచంగాల కట్టలు తుమ్మడ దులుపుని అమరంగ నగరం అచ్చిన బ్రాహ్మణులు కళ్ళ చూసరా

அக்கி மா ஆர்டினாசி பாலித்தேன் நூடு நெல்ல பிட விருந்தாடு நிட పక్కలేసుకొని పడుకుంటే కాలే పడదో చెయ్యే పడదో సగం దంపుకొని బిడ్డకు పాలిస్తాన్ని ఆ తల్లి మరీ పెట్టుకున్నది గర్త పావుగర తేలు గర్త మందునది సర్వ రోగానికి మందు ఉన్నది అని మన అదికి మందు లేదు ఆ తల్లి మన పెట్టుకున్నది అంటే నాకు కొడుకు కోటి పూజలు చేసిన కోటి నోములు నోమిన నాకు కొడుకునిస్తానని చెప్పిండు భగవంతుడు సంఘం అయ్యా నాకు మళ్ళీ బిడ్డలు ఇచ్చిండు నేను బిడ్డలుగా తల్లినే అయిపోయి నాకు కొడుకు ఉట్టపైన రంది పెట్టుకున్నావమ్మా అయ్యో రండి బిడ్డను పక్కలేసుకొని నా బిడ్డ దేవి దేవితమా నువ్వు కొడుకు వైపున బిడ్డ అని రంది పెట్టుకున్న తల్లి మన అది పెట్టుకొని వచ్చిన పోతే కొడుకు ఉట్టపాయె నాకు కొడుకు లేడాయ అన్న ముచడాలి గా తanni అది ఆల గా తanni మనాలి వెట్టుకున్న తల్లికి అమ్మా బాలంత రోగ వస్తదే రామ రామ రోగం రోగ వస్తదే అదే మనాది పెట్టుకున్న తల్లికి అప్పటి అప్పుడు మూడు నెలల బిడ్డ కావంగానే పండుగున్న గాడ తల్లికి ఏ రామ రామ అల్లి పండుగున్న గాడ తల్లి సూపులైనా రామ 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 ఆ తల్లి చూడ వచ్చేనే ఆ ఉల్గు ఉల్లైదన్న అయ్యమ్మ అయ్యో విడరా కన్న విడో నా రామ రామ కడుపులోనా రామ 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 ను రావే గున్న గారింత బాధ రోలే బిడ్డ నువ్వు ఎముకుడుగా ఉట్టినావే నా కళ్ళల్లో ఎములుగా నవడుతున్నారు రమ్మంటే పదం అన్నట్టు నా ప్రాణం ఉంటుందో పోతుదో నా అయ్యమ్మ పువ్వులైతుంది అమ్మా

నా బిడ్డను వదిలిపెట్టి మీతో ఎవరు కాబట్టి నీ పిల్లలు చిన్నోళ్ళైన నీ పిల్లలు పెద్దోళ్ళైన నీకు బ్రహ్మదేవుడు నూరే లాయసు రాసి పెట్టలేదు బిడ్డ తర్వాత రాసిన అరవై సంవత్సరాలని ఆయసు పూర్తయింది బిడ్డాన్ని ఇందలేదే నీ ఏ మానవునికి పొందకూడది ఇందతోటే భగవంతుడు పొంద కూర్త గట ఆయన పానం పోక తప్పది పండువండినాడు ఆకు రాలక మానక తప్పది వచ్చినా తీసుకపోతే బిడ్డ నువ్వు రాకున్నా తీసుకపోతే రమ్మంటే వచ్చడానికి బొమ్మంటే ఊటానికి నీ చుట్టం నీ బంధువు అనుకున్నావు నీ ఆయన అనుకున్నావా మరొడ్డి చూసినవా దానం చేసిన భర్త ఏలే రాజ్యం ఎర్థం చేసి భార్య చేత అన్నానికి ఇంటికి బయలు అచ్చిన భర్త చూసినవా భార్య దగ్గరికి ఏరవచ్చే వరకు విద్య దూరేవులు లేచుకొని కనగంటే బుట్టడు కన్నీళ్ళ తీస్తాండి మన బిడ్డ ఉడిన కాడికి వెళ్ళి పిల్లి తగ్గిన కోడి ఉన్నట్టుంటారు ఎందుకే బాబాయి నీకు రండి ఎందుకు మనిషికి రంది పాత రోగం ఉన్న బాబాయి బిడ్డలు ముందరేసుకొని కన్నీళ్ళు దిస్తాను మాట శైలాటి శటాన్ని దెబ్బ కొట్టినా నీ అవ్వగారు చిల్ల అయిచ్చిల్లా ఏమి ఇచ్చింది అని ఒక్క మాట్ అన్నాను నేను ఏమైనా ఎడతాను ఎన్ని దెబ్బలు కొట్టేపడిగా ఎడతాను నీకు వచ్చిన బాధ ఏంది నీకు వచ్చిన కష్టం ఏంది నీకేమన్నా నీకేమన్నాయి నీ పిల్ల రాద నేను అంటాడు రామ మాటలయ్యాటి ఎట్లా వచ్చినాడే నీ ప్రాణం పోవద్దు నీ ప్రాణం పోతే నేను పిల్లలు ఏదలేను పిల్లలకు ప్రాణం పోయలేను పిల్లలు రాజలేను

వెళ్ళి వేసినట్టు వేసిన తీసి నీ ఇంటికి వెళ్ళకూడదే నన్ను ఆడదంటే మూడు వర్షాలన్నావయ్యా నీకెన్ను రాయంగా చెల్లెల చూసినవు నీకు అటువంటి అన్నం పెట్టంగా తల్లి చూసుకున్నావు నన్ను పాపాన కరిగేసే పై నా గాగు చెంపుతూ నా మన బిడ్డలు ఇద్దరు బిడ్డలు పైలం పెద్ద బిడ్డ ద్రైవవాది చిన్న బిడ్డ దేవి గవ్వ మన బిడ్డల కొట్టకు బిడ్డకు మన పెద్ద బిడ్డ పురండు వాడిగా చిన్న బిడ్డ పసిగిల్ల కసిగాయ మూడు నెలల బిడ్డ ఓనాదో దూదు పాలు వడిపి మన బిడ్డకు దాగి நான் தலை வீதி பருவ நீ தலைமீத விடுதண்ண புதம் மீதி காவடி நீ புதம் மீத விடுதண்ண உருகம்தான் மனபிடி பெருக்குதே மனபிடல கீர்க்குதே நேரம் பத்தகலேனைய పొయ్యవై మొయ్యవై దంతవై దబ్బవై ఉపాసం ఉండి ఉప్పు నీళ్ళు తాగి నడవ కొమ్ము చుట్టుకొని రెండు లోపలి అట్టుకొని పిల్లల పోయి పోయి అచ్చిడ్ అదైవతి అడుగుతానావిడ్ అది నీకు పాలు పోయేనా నీ బట్టలు వీళ్ళ బామా అని చేసే బాగు నేను ఎత్తనా ఇప్పటికే ఇది నీ కళ్ళల్లో రాజా నాంత పానానికి నా భర్తని ఇస్తాను చెప్పు கல்ல முன்ன மகூரு தான் கண்ண முன்னே தத்தி மரி பத்தியே மகூருக்கு போதல భర్త లేని ఆడదానికి బలనము ఎక్కువ భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము పల్లె పిల్లలుంటే శృంగారం ఇంటి లోపల మొగలు ఉంటే ఇల్లు శృంగారం అంటారు అయ్యా భర్తతోటే భార్యకు సుఖము భార్యతోటే భర్తకు సుఖము ఓ నాలో నీ ప్రాణం పోయినది భూమి మీద బ్రతుకుంటే నన్ను పెళ్లి గారికి వెళ్తారా ప్రభోజనం గాడికి వెళ్తారా కూరలు బట్టి గాడికి వెళ్తారా ప్రతి శుభ కార్య నన్ను విలువరు నారా ముగ్గురున్న ముచ్చడు ఓత ముం గేవు ముచ్చడంటారు నలుగురున్నవ్వడానికి ఊత రెండగేవు నవ్వు అంటారు నారా పది మందివరా పసుకుండరాలంటారమ్మా పోనాడు మంచి సీర పెట్టుకొని ఊళ్ళకో ఊరుకో పల్లెకో పోయినా దానికి భర్త తెచ్చిపోయిన రంగున్న యేషకాంత తిరిగినట్టు తిరుగుతాను అంటారా సౌద్రాన్ని మూసి మూకులున్నాయని సభలోపల మా

చుక్కలు దగ్లో నా కడపంట అట్టు ఆదుకుంటారమ్మాయపడి బాబా ఏం బెంగటీలకు నీ ప్రాణం ఎందుకు ఉండదమ్మా ఈ లోకం నేను అందరూ బిడ్డలుగా నోళ్ళు కొడుకులుగా నోళ్ళు అందరు చచ్చిపోతానలా అందరు చచ్చిపోతారా బామాను నువ్వు బాధపడవు నీ ప్రాణం ఎట్ల పోతో ఏ ఎవడు ఏ రంగ నేను చూస్తాను తీర చెప్పంగా ఆ తల్లి అయ్యం అయ్యం అయితే అగుళ్ళు పువ్వులు అయితే అటువంటి దిక్కులు చూసుకుంటా తల్లి పోలాదో ఇక సినిమా అరే సినిమా అయితే ఇక ప్రాణం పోదు ఏమో పెంట వీరి కోడి పిల్లలు గదంతకి పేనంటే ఇక నా ప్రాణం పోయేటట్టు ఉన్నది మరి పెద్ద బిడ్డ దైవతి బడికి వేయని మీటింగ్కి రాలేదు నువ్వు ఒకవేళ మారులక్క వాడి మళ్ళీ పెళ్లి చేసుకుంటే మరువాన వచ్చిందానికి మాటలు ఎక్కువంటారు మందు మాకు పెట్టి మన బిడ్డల వంటి ప్రాణం తీస్తే వచ్చిందాన్ని పిల్లలు వచ్చిందాన్ని కాళ్ళ కిందంటారయ్యా మారులక్క వాడకు మన బిడ్డల పైన మనం చెప్పంగానే అక్కడ భగవంతుడు వాళ్ళు చంపుతాండే